అండి అందరికీ నమస్కారం. మీకు గనక ఒకవేళ రైతు బంధు రాకపోతే మాత్రం ఈ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది అయితే నేను ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. మనకైతే ఇప్పటికే ప్రభుత్వం నుంచి రైతు బంధు నిధులు అయితే చాలా మందికి అయితే ఇంకా అందలేదనేది చెప్తున్నారు. సో అందని వాళ్ళైతే ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి మొదటగా సో సాగుతున్న రైతు బంధు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికి మనకు ప్రభుత్వం పదిహేను రోజులైనా కానీ రైతు బంధు డబ్బులు అయితే అందరికీ ఇంకా జమ చేయలేదు. ఇంకా ఎనభై శాతం మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే అందాల్సింది. సో ఇప్పటికే ప్రభుత్వం అయితే వీళ్ళకి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా పంపుతుంది. తక్కువ మోతాదులో అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎకరం లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే రైతు బంధు డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. వీళ్ళకి ఐదు వేల రూపాయల చొప్పున ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే మొదటగా వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. కానీ ఇంకా ఎకరం లోపు ఉన్న వాళ్ళకి రైతులకు కూడా అందరికైతే అందలేదు. ఇక్కడ చూసుకోవచ్చు, పన్నెండు లక్షల మంది రైతులకైతే నగదు అయితే వేసేయడం అయితే జరిగింది. సో వీళ్ళైతే మొత్తం ఎకరం లోపు ఉన్న వాళ్ళే కాబట్టి వీళ్ళకి పన్నెండు లక్షల మందికి అయితే వేశారు. ఇంకా పది లక్షల మంది రైతులైతే ఇంకా వీళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే అందలేదు. మొదటగా ఈ పది లక్షల మందికి అయితే మనకైతే రేపు అయితే ఖచ్చితంగా డబ్బులు పడే అవకాశం ఉంది. వీళ్ళందరికీ ఎకరం లోపు కాబట్టి వీళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలే కాబట్టి సో ప్రభుత్వం దగ్గర కూడా ఉన్న నిధులతో ముందుగా ఈ రైతులకైతే డబ్బులు అయితే వేస్తారు. తర్వాత ఇంకా యాభై ఎనిమిది లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే వేయాల్సి ఉంది. వీళ్ళకైతే ఇంకొక వారం రోజులు టైం పట్టేలాగా కనిపిస్తుంది. ప్రభుత్వం అయితే నిధులు సమకూర్చుకోవడానికి కొంచెం ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే ఇంకా పది లక్షల మంది ఉన్నారు కాబట్టి ఈ పది లక్షల మందికి అయితే మనకి రేపైతే ఐదు వేల లోపు డబ్బులు అయితే వీళ్ళకైతే ప్రతి ఒక్కరికి జమ అయితే అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీకు గనక రైతు బంధు డబ్బులు ఇప్పటికే జమ అయ్యి ఉంటే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. లేదు ఇంకా మీకు డబ్బులు రాలేదు అంటే మాత్రం కింద కామెంట్ చేయండి. ఏ జిల్లా, ఏ ఎంత ఎన్ని ఎకరాలకు రైతు బంధు రాలేదనేది కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, సో మనకైతే సంక్రాంతి లోపు నిధులు అయితే సర్దుబాటు చేయాలని అయితే ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. కానీ అప్పటికి లేట్ అయిపోతుంది కాబట్టి, సంక్రాంతి అంటే యాసంగి సీజన్ లేట్ అయిపోతుంది కాబట్టి ప్రభుత్వం అయితే దాని లోపే మనకైతే ఈ సంవత్సరం లోపే అంటే ఇంకొక ఈ పది రోజుల లోపే ప్రతి ఒక్కరికైతే రైతు బంధు డబ్బులు అయితే వేస్తారు. కానీ ఈ ఎకరం లోపు ఉన్న వాళ్ళకి మాత్రం మనకైతే రేపు లేదా ఎల్లుండి అయితే ప్రతి ఒక్కరికి ఈ పది లక్షల మందికి అయితే ముందుగా వీళ్ళకైతే సహాయం అయితే పెట్టుబడి సహాయం అయితే అందించడం అయితే జరుగుతుంది. సో మీకు కనుక రైతు బంధు అందకపోతే మాత్రం ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.